ఒంటిమిట్టలో జరిగినటువంటి కుటుంబ ఆత్మహత్యలను తెలుగుదేశం పార్టీ నాయకులు రాజకీయ స్వార్థం కోసం వాడుకుని వైసీపీపై బురద జల్లేందుకు ప్రయత్నం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ జిల్లా కన్వీనర్ సురేష్ బాబు మండిపడ్డారు. ఈ భారతదేశంలో బీసీలు అత్యధిక లాభం పొందిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని ఆయన అన్నారు.
ఎన్నికల నజరా మోగింది, షెడ్యూల్ రిలీజ్ అయింది. 2019లో ఈ రాష్ట్రం దిశ దిశ మార్చే విధంగా 151 అసెంబ్లీ స్థానాలు, 22 పార్లమెంట్ స్థానాలు వైఎస్ఆర్సీపీకి ప్రజలు పట్టం కట్టడం జరిగింది. నిజంగా ఈ 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారితో అతలాకుతలమైనా కానీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే కరోనా మహమ్మారి మీద పోరాటం చేసి అంతో ఇంతో ప్రజలకు సేవ చేసి ప్రాణాలను కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బలహీన బడి వర్గాలందరూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరూ కూడా ఆ కరోనా మహమ్మారిలో 2.5 సంవత్సరము వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు అన్నీ కనుక్కొని నవరత్నాలనే పథకాల ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన వ్యక్తి రాష్ట్రంలో ఎవరున్నారంటే, భారతదేశంలో ఎవరున్నారంటే అదొక ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి దక్కుతుంది. నిజంగా చెప్పిన మాట ప్రకారం నవరత్నాలనే పథకం ద్వారా ఎవరైనా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎన్నికల ఆసమైనప్పుడు చెప్పిన వాగ్దానంలో 4, 5, 6 చేసే తత్వం ఉండే ముఖ్యమంత్రులు చూశాం తప్ప ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చిన దాన్ని 95, 99% నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఎన్నికల మాసంలో బీసీలు అంటే మా పేటెంట్ హక్కులు, బీసీలకు అన్యాయం జరిగింది అని మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆడలేక మధ్యలో దరువు వేసినట్టు శివరాజకీయాలు కూడా చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. నిజంగా వైఎస్ఆర్ జిల్లాలో మొన్న జరిగిన సంఘటనలో ఒంటిమిట్టలో పద్మశాలి కులానికి సంబంధించి ఒక ఫ్యామిలీ సూసైడ్ చేసుకుంటే తాను ఇద్దరిని, భార్యని కూతుర్ని హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకుంటే దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవకులు చెవకులు వెళ్తున్నారు. నిజంగా బాధాకరం. నిజంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసింది. తాను భూమిని లాక్కొని అగ్రవర్ణాల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల్ని ఇబ్బంది పెడుతుందని నిజంగా ఆ విధంగా ఆలోచన చేస్తే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలని మాట్లాడుతున్న మా ముఖ్యమంత్రి 75 సంవత్సరాలు ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం, బీసీ ముఖ్యమంత్రులు చూసాం, ఎస్సీ ముఖ్యమంత్రులు చూసాం, ఎస్టీ ముఖ్యమంత్రులు చూసాం, మన పొరుగు రాష్ట్రం ఏంటి స్టాలిన్ ముఖ్యమంత్రి చూసాం, కరుణానిధిని చూసాం, ములాయం సింగ్ యాదవ్ చూసాం, బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ చూసాం, నితీష్ కుమార్ని చూసాం. అంతమంది ముఖ్యమంత్రుల్లో ఎవరు బీసీలకి న్యాయం చేయకపోక ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఒక్కరే బీసీలకి న్యాయం చేసిన ఘనత దక్కుతుంది. నిజంగా మా జిల్లాలో ఎత్తుకుంటే వీవర్స్ కమ్యూనిటీ నుంచి జింక విజయలక్ష్మి, నాయి బ్రాహ్మణ్ నుంచి యానాదయ్య, తొగటక వీర క్యాస్ట్ నుంచి జమ్మలమడుగు నుంచి మా నరసింహులు భార్యని, అదే సామాజిక వర్గం నుండి దేవాంగుల నుంచి ధర్మవరంలో బీసీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి బీసీని కూడా అందరం ఎక్కించిన వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది ఎన్నికల మాసనమైతే బీసీలు మా పేటెంట్ హక్కులు, బీసీలకు అన్ని విధాలుగా న్యాయం చేసిన మేము అంటున్నాం. నిజంగా బీసీలకు న్యాయం చేసింటే, వీవర్స్కి న్యాయం చేసింటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాల్లో ఒక వీవర్స్ కమ్యూనిటీకే నాకు తెలిసి మా మాధవరం, వేప్రాల, దొమ్మనందల, జమ్మలమడుగు కాన్స్టిట్యూషన్లో ప్రొద్దుటూరు వీవర్స్ కమ్యూనిటీలో 90,000 మందికి 90,000 మందికి వీవర్స్కి బీసీ చేనేత కార్మికుల చేదోడు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో బీసీలకు అందరు కానీ, జిల్లాలో ఎత్తుకుంటే కానీ ఏ బీసీలకి న్యాయ బ్రాహ్మణులకైతే అందరికీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ గారు దక్కుతుంది. నిజంగా ఈరోజు చూస్తున్నాం బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అందరం ఎక్కించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో మీరు ఒక వీవర్స్ కమిటీ ఎమ్మెల్యేగా ఉన్న మంగళగిరిలోనే వీవర్స్ని తీసేసి తన కుమారుడు లోకేష్కి ఆడ శాసనసభ టికెట్ ఇవ్వడం జరిగింది. నిజంగా మాకు ఈరోజు మంగళగిరిలో మళ్ళా హనుమంతరావు కూతుర్ని మేము వీవర్స్కి మళ్ళీ టికెట్ ఇచ్చే ఘనత మా జగన్మోహన్ దక్కుతుంది. అదేవిధంగా గత ఎన్నికల్లో 2019లో కర్నూలు పార్లమెంట్ స్థానం కూడా వీవర్స్ కమ్యూనిటీకి ఇచ్చి సంజీవ్ కుమార్కి ఇచ్చి మేము ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్ని విధాలుగా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా బీసీని ఆదుకున్న ప్రభుత్వం మాది. నిజంగా అసలు విషయానికి వస్తే నిజంగా ఆడలేక మద్దలు తెరువు అన్నట్టు ఆ ఒంటిమిట్టలో చలపతి కొత్త మాధవరంలో చలపతి తన కుమారుడు సూసైడ్ చేస్తుంటే ఆ పట్టా జరిగిన దాంట్లో మా ప్రభుత్వము అగ్రవర్ణాలు చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాం. నిన్న వాళ్ళ బీసీ సంఘాలు అనేటువంటి కొల్లు రవీంద్ర, సంజీవ్ కుమార్ ఎంతోమంది వచ్చి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమంగా భూదందా చేస్తున్నారని. ఈరోజు భూదందా రాష్ట్రంలో చేసేది మీ సామాజిక వర్గం అని చెప్పి ఘంటాపదంగా మేము చెప్పగలుగుతున్నాం. నిజంగా తాడేపల్లిలో రాష్ట్ర రాజధాని చెప్పి 33,000 ఎకరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీల అక్రమంగా భూ కబ్జా చేసింది మీరు.